తిరుమల నుండి డైరెక్ట్గా కంచి వెళ్ళాలనుకునేవారు పై తిరుపతిలోనే బస్ స్టేషన్ దగ్గర కాంచీపురం బస్సులు అనేవి వస్తాయి. కాకపోతే అవి కొన్ని టైమ్స్కి మాత్రమే వస్తాయి. మార్నింగు 6 ఓ క్లాక్కి, తర్వాత 10, తర్వాత 12, అలాగా 2 అవర్స్కి ఒకసారి బస్సులు ఉంటాయి. మనకి అలా కుదరినప్పుడు తిరుమల నుంచి కింద తిరుపతికి దిగిపోతే అక్కడ బస్ స్టాప్ దగ్గర చాలా బస్సులు అనేవి అవైలబుల్గా ఉంటాయి. మనకి కాంచీపురం వెళ్ళడానికి 3.5 అవర్స్ పడుతుంది. కాబట్టి మనకి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తిరుమల నుంచి కిందకి దిగిపోయి కాంచీపురం బస్సు ఎక్కి కంచి వెళ్ళడం మంచిది. ఎందుకంటే కంచిలో గుళ్ళన్నీ కూడా ఆఫ్టర్నూన్ 1 నుంచి 3:30 వరకు క్లోజ్ చేస్తారు. మనం 1 లోపు వెళ్ళినట్లయితే ఏదైనా గుడిని సందర్శించడానికి వీలుంటుంది. లేదా 3:30 తర్వాత మొత్తం అన్ని గుళ్ళు కూడా చూడొచ్చు. అయితే మనం 3:30 నుంచి నైట్ క్లోజ్ చేసే టైము 9 ఓ క్లాక్. ఈ లోపు మనం ఎన్ని గుళ్ళు చూడగలము, తర్వాత మనం వెంటనే స్టేషన్కి వెళ్ళాలంటే ఏ విధంగా మనం ప్లాన్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. కంచి అనగానే అందరికీ గుర్తొచ్చేది బంగారం బల్లి, వెండి బల్లి. వీటిని ముట్టుకోవడం అది ఏ గుడిలో ఉంటుంది అనే సందేహం అందరికీ వస్తుంది. అయితే ఆ బల్లులు అనేవి వరదరాజు టెంపుల్లో ఉంటాయి. ఆ వరదరాజు టెంపుల్కి వెళ్ళాలంటే కంచి బస్ స్టాప్ నుంచి ఒక 40 మినిట్స్ వరకు డిస్టెన్స్ ఉంటుంది. మనకున్న తక్కువ టైంలో బస్సుల మీద గుళ్ళన్నీ తిరగడం సాధ్యం కాదు కాబట్టి ఆటోని మాట్లాడుకొని, అంటే మనకి ఆటో అతను ఒక 4 గుళ్ళకి చూపించడానికి 550 రూపాయల నుంచి 600 రూపాయల వరకు ఛార్జ్ చేస్తారు. అంటే గుళ్ళలోని ఎక్కువ రష్గా ఉంటే వాళ్ళు వెయిట్ చేసిన టైం బట్టి ఛార్జ్ అనేది ఉంటుంది. మనకి వాళ్ళు చూపించే 4 గుళ్ళు వరదరాజు టెంపుల్, 2 కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్, 3 ఏకాంబరేశ్వర టెంపుల్, 4 ఉలగళంద పెరుమాళ్ టెంపుల్ అంటారు. అంటే అది వామన అవతారం సంబంధించిన టెంపుల్. మనం తిరుమల నుంచి కంచి వచ్చేసరికి ఎలాగో ఆఫ్టర్నూన్ అవుతుంది. అప్పుడు గుళ్ళన్నీ క్లోజ్ అయ్యి ఉంటాయి కాబట్టి ముందు ఆటో అతను మనకి లంచ్ కోసం వాళ్ళే మంచి హోటల్కి కూడా తీసుకుని వెళ్తారు. అక్కడ లంచ్ ఫినిష్ చేసుకున్న తర్వాత ఇంకా 3:30 అవ్వకపోతే చీరల షాపింగ్ కూడా వాళ్ళు తీసుకుని వెళ్తారు. కంచి అనేది చీరలకు ప్రసిద్ధి కాబట్టి చీరలు కూడా చూడడానికి వరదరాజ్ టెంపుల్కి వెళ్ళే మార్గంలో హోల్సేల్ షాప్కి తీసుకుని వెళ్తారు. మనం 3:30 అయ్యే వరకు చీరల షాపింగ్ కూడా చేసుకోవచ్చు. ఆటో మీద వెళ్ళడము చాలా మంచిది. ఎందుకంటే మన లగేజ్, చెప్పులు అన్నీ కూడా ఆటోలో విడిచిపెట్టి దర్శనానికి వెళ్ళి రావచ్చు. ఆటో వాళ్ళని అయితే మనం నమ్మవచ్చు అక్కడ. ఎందుకంటే మనకి అంతకీ నమ్మకం లేకపోయినా ఆటో ఫోటో తీసుకొని అతని ఫోన్ నెంబర్ కూడా నోట్ చేసుకుంటాం కాబట్టి ఏం భయపడవలసిన పని అయితే ఉండదు. మీరు ఎవరైనా కంచి వెళ్ళి ఆటో మాట్లాడుకోవాలనుకుంటే కావాలంటే మాకు బాగా నమ్మకంగా చూపించిన ఈ ఆటో అతని నెంబర్ కావాలంటే కామెంట్ చేయండి, నెంబర్ కూడా పెడతాను.
ఇక మాకైతే దర్శనానికి ఇంకా గుళ్ళు అవి 3:30కి అవ్వలేదు, టైం ఉందని శ్రీ వినాయక సిల్క్స్ అనే షాప్కి, అది కూడా హోల్సేల్ షాప్కి తీసుకుని వెళ్ళారు. అక్కడ వాళ్ళు చూపించే చీరలన్నీ కూడా కంచిపట్టు చీరలని అంటారంట. వేరు వేరు పేర్లు ఏంటో ఏం ఉండవని చెప్పారు. అయితే ఇక్కడ చూపిస్తున్న శారీ ఖరీదు 2800 అని చెప్పారు. అయితే మనం తగ్గించమని అడిగినప్పుడు ఆ శారీ 1800కు వస్తుందని చెప్పారు. అలా మాట్లాడితే లాస్ట్కి 1400కి ఆ శారీ ఇవ్వడం జరిగింది. ఇక 3:30 అయ్యింది. 3:30 అయ్యేసరికి గుళ్ళు ఓపెన్ చేస్తారు కాబట్టి ముందుగా మమ్మల్ని వరదరాజ్ టెంపుల్కి తీసుకుని వెళ్ళారు. వరదరాజ్ టెంపుల్ అనేది పెద్దగా రష్గా ఏమి లేదు, ఖాళీగానే ఉంది. అయితే దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత లోపల నుంచి గోల్డ్ బల్లి, సిల్వర్ బల్లి ముట్టడానికి మెట్లెక్కి వెళ్ళవలసి వస్తుంది. అక్కడ మాత్రం కొంచెం రష్గా ఉంది. దానికి ఫ్రీ దర్శనం మరియు 50 రూపాయల దర్శనం కూడా ఉంటుంది. తొందరగా వెళ్ళాలనుకునేవారు 50 రూపాయల టికెట్ తీసుకుని వెళ్ళి గోల్డ్ బల్లి, సిల్వర్ బల్లి ముట్టుకొని వచ్చేయవచ్చు. అది అయిపోయిన తర్వాత అక్కడ నుంచి ఏకాంబరేశ్వర టెంపుల్కి తీసుకుని వెళ్తారు. ఈ గుడి కూడా చాలా ఖాళీగానే ఉంటుంది. వెళ్ళి తొందరగానే దర్శనం అయిపోతుంది. శివలింగం అనేది ఉంటుంది. దాన్ని దర్శించుకొని వచ్చిన తర్వాత బస్ స్టాండ్కి దగ్గరలో ఉన్న కంచి కామాక్షమ్మ టెంపుల్కి తీసుకుని వెళ్తారు. కంచి కామాక్షమ్మ టెంపుల్ మాత్రం చాలా రష్గా ఉంటుంది. కొంచెం అక్కడ దర్శనానికి అయితే టైం పడుతుంది. కంచిలో ఉన్న గుళ్ళన్నీ కూడా చాలా పెద్ద గుళ్ళు. అయితే కంచి కామాక్షి అమ్మవారి గుళ్ళో కోనేరు కూడా ఉంటుంది. చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. సెల్ ఫోన్స్ అవి లోపలికి ఎలా ఉంటాయి, కాకపోతే గుడి లోపల దేవుణ్ణి మాత్రం తీయకూడదు. బయటంతా కూడా మనం ఫొటోస్ అవి తీసుకోవచ్చు. కొంతసేపు ఇక్కడ గడిపిన తర్వాత మనం బయటకు వచ్చేస్తే ఇక చివరిగా నాలుగో గుడి వామన అవతారం గుడికి తీసుకుని వెళ్తారు. ఈ గుడి కూడా ఖాళీగానే ఉంటుంది, చాలా అద్భుతంగా కూడా ఉంటుంది. అయితే ఈ దర్శనాలన్నీ అయిపోయిన తర్వాత ఆటో అతను మనల్ని తిరిగి బస్ స్టాప్ దగ్గర దింపేస్తారు. అక్కడ నుంచి మనం రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే బస్సులు అక్కడ అందుబాటులో ఉంటాయి. బస్సు ఎక్కి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. ఇక కంచి నుంచి కోయంబత్తూరు వెళ్ళాలనుకునేవారు కోయంబత్తూరులో చూడదగ్గ ప్రదేశాలు మనం వన్ డేలో ఎన్ని చూడగలము, ఏ ప్లేస్కి ఎప్పుడు వెళ్తే మంచిది, ఆదియోగి లేజర్ షో చూసిన తర్వాత మళ్ళీ తిరిగి మనం రైల్వే స్టేషన్కి చేరుకోవడం ఎలా, అక్కడ క్యాబ్లో బుక్ చేసుకోకుండా అతి తక్కువ రేట్లతో బస్సుల్లో ప్రయాణం చేసి మనం ఏ ఏ ప్లేసులు చూడగలము,
అక్కడ ఫేమస్ అయిన మరుదమల్లి టెంపుల్కి వెళ్ళాలంటే ఏ బస్సు ఎక్కాలి, ఆదియోగికి వెళ్ళాలంటే ఏ బస్సు ఎక్కాలి, నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you for watching. Please like, share and subscribe my channel.